గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది మా ఛానల్ని మన ఛానల్ని రెండు వేల మంది సబ్స్క్రైబర్ చేసుకున్నారు కాబట్టి ఇవి నేను గొప్పగా అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నా మొబైల్తో వీడియోస్ చేస్తున్నాను. నా మొబైల్తో వీడియోస్ చేసి పెడుతుంటే కూడా ఎంతగానో చూస్తున్నారు అంటే I'm very happy. రీసెంట్గా మానిటైజేషన్ కూడా ఓపెన్ అయింది కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఏదన్నా సరే కష్టపడితే పని అవుద్ది అనటానికి ఇదో నిదర్శనం అనిపించింది. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకునేది ప్రతి ప్రతిపక్ష హోదా. జగన్మోహన్ రెడ్డి గారు కావాలని స్పీకర్కి లేఖ రాశారు. ఎందుకంటే మంత్రుల తర్వాత నన్ను చేయించడం ఇవన్నీ కూడా నాకు బాధగా అనిపిస్తుంది అన్నారు. ఎక్కడా కూడా ప్రతిపక్ష హోదా టెన్ పర్సెంట్ వస్తే ఇవ్వాలని ఎక్కడా కూడా లేదంట. ఆయన చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, ఎక్కడా కూడా టెన్ పర్సెంట్ వస్తే కానీ ఇవ్వడానికి కుదరదు అని ఎక్కడా లేదంట. అది ఇవ్వాలంటే ఇవ్వచ్చు, ఇస్తే మేము ఎక్కువగా జనాల తరపున మాట్లాడితే మాట్లాడతాం, జనాల తరపున గొంతు విప్పుతాం, అప్పుడు మేము అసెంబ్లీకి వస్తాం, ఇవన్నీ చెప్పారు. ఓకే, ఇంకోటి బెంగళూరు వెళ్ళారు కదా, బెంగళూరులో డీకే శివకుమార్ గారిని కలిసినట్టు వార్తలు వస్తున్నాయి. అది ఎంత నిజమో, ఎందుకంటే వాళ్ళ చెల్లిని తప్పిస్తే ఈయన కాంగ్రెస్కి వస్తాము, కాంగ్రెస్లో భాగస్వామి అవుతాము అన్నారు. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము కాంగ్రెస్తో కలిపి వస్తామన్న గ్లాసిప్స్ వస్తున్నాయి అన్ని ఛానల్స్లో కానీ అన్నీ. ఇంతకీ ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈవేళ స్పీకర్ ఎలక్షన్ జరుగుతుంది కదా, ఆయన ఏం చేస్తారు అన్నది యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఓం బిర్లా గారు పోటీ చేస్తున్నారు. ఆపోజిట్ ఎన్డీఏ కూటమి ఓం బిర్లా గారు, నెక్స్ట్ టైం ఆపోజిట్ ఇండియా కూటమి ఏమో వేరే వ్యక్తిని సురేష్ గారు అంట, ఆయన్ని నిలబెట్టారు. కానీ అక్కడ ఏమి జరుగుతుంది అన్నది వస్తే ఈయన తటస్థంగా ఉంటారా, కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తారా, ఎన్డీఏకి సపోర్ట్ చేస్తారా, వేచి చూడాలి. ఈయన కానీ కాంగ్రెస్ సపోర్ట్ చేయరంటే కేసులు గ్యారంటీ బయటకు తీస్తారు. అదే ఈయన గారు కానీ ఎన్డీఏకి సపోర్ట్ చేస్తే అది మంచిగా అనిపించదు జనాలకు కూడా. ఈయన తటస్థంగా ఉండిపోవడమే మంచిది. ఎందుకంటే ఏ ఏ పార్టీకి సపోర్ట్ చేయకుండా తటస్థంగా ఉన్నామంటే ఏ సంత ఉండదు అని జనాల విశ్లేషణ. అట్లానే బెంగళూరు వెళ్ళడానికి కారణం కూడా కాంగ్రెస్తో కలిసే ఆలోచనలో ఉన్నారు అని పబ్లిక్ అంటున్నారు.
అలాగే అది కూడా నిజం అవ్వచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఏదో పార్టీ సపోర్ట్ కావాలి, ఇండియా కూటమి support hundred percent Jaganmohan Reddy కావాలి. ఎందుకంటే కేసులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మీద ఇండియా సపోర్ట్ కంపల్సరీ కావాలి ఈయనకి. ఈయన కాంగ్రెస్కి వెళ్తారా లేకపోతే ఎట్లా తటస్థంగా ఉంటారో వేచి చూడాలి. అలాగే పదకొండు సీట్లు వచ్చినాయి కదా, ఈ సీట్లతో ప్రతిపక్షంలో పోరా పోరాడొచ్చు, పోరాటం తప్పులేదు. ఎందుకంటే అన్న డిఎంకే డిఎంకేలే ఒకప్పుడు రెండు నాలుగు సీట్లతోటే పోరాడారు. ఈయన కూడా పోరాడితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.